భావి భారత పౌరులను తీర్చిదిద్దే అవకాశం ఉపాధ్యాయులకే ఉంటుందని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ అన్నారు. చింతమనేని చారిటబుల్ ట్రస్ట్, ఏలూరు జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో డీఎస్సీ అభ్యర్థులకు 120 రోజుల ఉచిత శిక్షణ తరగతుల ముగింపు కార్యక్రమంలో చింతమనేని మాట్లాడారు. అభ్యర్థులు విజయం సాధించి ఉపాధ్యాయ వృత్తిలో స్థిరపడమే కాకుండా తమ చుట్టూ ఉన్నవారు ఎదిగేందుకు చేయూతనివ్వాలని సూచించారు. ఉచిత శిక్షణ ఇచ్చి ప్రోత్సహించిన చింతమనేని డీఎస్సీ అభ్యర్థులు శాలువాతో సత్కరించి తమ అభిమానాన్ని చాటారు.
180 రోజులు కోచింగ్ తీసుకున్నటువంటి కాబోయే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, ఎందుకంటే మహిళలు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మీ అందరికీ కూడా అందరికీ 100కి 100% సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎంత సక్సెస్లో కూడా ఫెయిల్యూర్స్ ఉంటాయి. దాన్ని మన జీవితంలో కోల్పోయినట్లుగా ఏ ఒక్క ఈ కోచింగ్ తీసుకున్న వాళ్ళు భావించద్దు.